ట్రూత్ న్యూస్ కి స్వాగతం. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం గొంప గ్రామ సమీపంలో ఉన్న తోటల్లో గత కొన్ని నెలలుగా పేకాట జోరుగా సాగుతుంది. లక్షలాది రూపాయలు చేతులు మారుతున్నాయి. ఎంతో మంది బాధితులు లక్షలు పోగొట్టుకుని రోడ్డున పడుతున్నారు. సరైన స్థాయిలో దాడులు లేకపోవడం వల్లే జూదగాళ్లు రెచ్చిపోతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఉదయం నుండి అర్ధరాత్రి వరకు ఇక్కడ జూదం ఆడుతూ యువత తమ విలువైన భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారన్నారు. అయితే ట్రూత్ న్యూస్ కెమెరా చూసి జూదం ఆడుతున్న కేటగాళ్లు అక్కడి నుండి పేక ముక్కలు అన్ని వదిలేసి పరారయ్యారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిట్టు గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా అందిస్తారు.
అనకాపల్లి జిల్లాకి ఎస్పీగా మురళీకృష్ణ ఐపీఎస్ వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ కూడా అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతున్నారని చెప్పవచ్చు. ప్రత్యేక బలగాల నేతృత్వంలో కూడా గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్న తీర్థాలపై కూడా దాడులు జరుగుతున్నాయని చెప్పవచ్చు. ఎక్కడా కూడా ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లు వచ్చినప్పుడు కూడా పోలీసులు అయితే తలగ్గలేదని చెప్పవచ్చు. ఈ కోడి పందాలపై కానివచ్చు, జోదంపై కానివచ్చు, గ్రామాల్లో జరిగే అసాంఘిక కార్యకలాపాలపై ఎప్పటికప్పుడు ఎస్పీ ఆదేశాలతో కూడా పోలీసులు అయితే మెరుపు దాడులు చేస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా పక్కన పెట్టి కొంతమంది కేటుగాళ్లు రావికమతం మండలం గొంప గ్రామ సమీపంలో అరటి తోటల్లో అయితే జోదం ఆడుతూ ఉన్నారు. అయితే ఈ సమాచారం అందిన వెంటనే కొంతమంది స్థానికులు మనకి ఇచ్చిన సమాచారం మేరకు ట్రూత్ న్యూస్ నిఘా విభాగం ఇక్కడ చేరుకోవడం జరిగింది. అయితే మనం వస్తున్న ముందస్తు సమాచారం అందుకోగానే ఇక్కడ ఎవరైతే జోదం ఆడుతున్న కేటుగాళ్లు ఏ విధంగా పరారయ్యారు కూడా మీకు వీడియో జర్నలిస్ట్ చూపించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఈ గేమ్ మధ్యలో ఈ ప్యాక్ ముక్కలు కూడా యథావిధిగా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఆ చెప్పులు కూడా వేసుకోకుండా కూడా ఆ పారిపోయిన పరిస్థితి కూడా ఉంది. ఏదైతే స్కోర్ కార్డు కూడా ఇప్పుడు గేమ్ జరుగుతుందనే ఆధారాలలో భాగంగా స్కోర్ కార్డు కూడా వీళ్ళు వదిలేసి పారిపోయిన పరిస్థితి ఉంది. ఏదైతే ఈ ప్రాంతంలో చుట్టూ కూడా ఎటువంటి రవాణా సదుపాయం లేకపోవడంతో కూడా చుట్టూ కూడా భారీగా గెడ్డ ఉంది. కాబట్టి ఇక్కడ లోపలికి రావాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఎక్కడికక్కడ వీళ్ళు ఇన్ఫార్మల్ కూడా పెట్టుకున్న పరిస్థితి ఉంది. బయట వ్యక్తులు కానీ, అజ్ఞాత వ్యక్తులు కానీ, మీడియా కానీ, పోలీసులు కానీ ఎవరైనా ఈ ప్రాంతానికి వస్తున్నారని సమాచారం అందుకోగానే ఇక్కడ ఎవరైతే జోదమాడుతున్నారో ఈ కేటగాళ్ళందరూ కూడా పరారవుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ గత కొన్నేళ్లుగా, నెలలు కాదు కొన్నేళ్లుగా కూడా ఈ తంతు జరుగుతున్నట్టు కూడా స్థానికులు అయితే ట్రూత్ న్యూస్ కి అయితే సమాచారం అందించారు. అయితే మనం ఇక్కడికి వస్తున్నామని ముందుగా సమాచారం అందుకున్న వెంటనే ఆట మధ్యలో వదిలేసి కేటగాళ్ళు వారు చెప్పులు కూడా విజువల్స్ లో చూడొచ్చు, పరారైన పరిస్థితి ఉంది. చుట్టూ తోటలు కావడంతో కూడా వాళ్ళు సింపుల్ గా పరారైన పరిస్థితి ఉంది. ఇక్కడ చేరుకోవాలంటే మాత్రం సుమారు ఒక అర కిలోమీటర్ నుంచి కాలినడకనే లోపలికి రావాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఈ దందాకి ఏ విధంగా వీళ్ళు తయారు చేశారు కూడా చూడొచ్చు. చాలా మంది బాధితులు లక్షలాది రూపాయలు కూడా ఇందులో పోగొట్టుకుని ఆస్తులు అమ్ముకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. వాటర్ బస్తాలతో అంటే ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు కూడా ఈ గేమ్ సాగుతుందని స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇంత తంతు జరుగుతా ఉంటే మాత్రం పోలీసులకి ఎందుకు ఈ సమాచారం అందట్లేదు, పోలీసులు ఎందుకు మెరుపు దాడులు చేయట్లేదు, ఎస్పీ ఆదేశాలు కూడా ఇక్కడ బేఖాతరు చేస్తున్నారనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. ఒకసారి చూడొచ్చు, వీడియో జర్నలిస్టులు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎన్ని పేక ముక్కలు ఉన్నాయి కూడా ఇక్కడ విజువల్స్ లో క్లియర్ గా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆన్లైన్ రమ్మి కానివచ్చు, ఆన్లైన్ రమ్మీ, ఐపీఎల్ బెట్టింగ్ లో కూడా యువత ప్రధానంగా కూడా కోట్లాది రూపాయలు అందులో పోగొట్టుకుంటూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. చాలా మంది అప్పుల పాలై తమ ఆస్తులు అమ్ముకున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ బహిరంగంగా ఇంత ఆట జరుగుతూ ఉంటే స్థానిక పోలీస్ యంత్రాంగం ఎందుకు దీనిపై చర్యలు తీసుకోవట్లేదు అనే ఆరోపణలు కూడా అనేకమైతే వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ లక్షలాది రూపాయలు కూడా చేతులు మారుతూ తెల్లవారు నుంచి అర్ధరాత్రి వరకు ఇక్కడ ఆట కొనసాగుతూ ఉంది. అయినప్పటికీ కూడా ఎవరు కూడా సరైన స్థాయిలో చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా ఆరోపణలు అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే మనం వస్తున్నామని సమాచారం అందుకున్న వెంటనే ఇక్కడి నుంచి వీళ్ళు పరారైన పరిస్థితి ఉంది. విజువల్స్ కూడా చూడొచ్చు. ఏదైతే వాటర్ ప్యాకెట్స్ కానివచ్చు, బిర్యానీ ప్యాకెట్లు కానివచ్చు, భారీ సంఖ్యలో ఆ ప్యాక్ ముక్కలు కానివచ్చు దర్శనమిస్తున్నాయి. రోజు కూడా ఆట సాగుతుంది, ఇక్కడ ఆట జరుగుతుంది అనే సాక్ష్యాధారంగా కూడా అక్కడ స్కోర్ కార్డ్స్ కూడా క్లియర్ గా కూడా విజువల్స్ లో అయితే కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా జిల్లా స్థాయిలో అధికారులు అయితే ఇటువంటి వాటిపై ఉక్కుపాదం మోపుతా ఉంటే స్థానికులు, స్థానిక పోలీస్ శాఖ సరైన స్థాయిలో దాడులు చేయట్లేదు, అందువల్లే ఈ ఆటలు యథేచ్ఛగా సాగుతున్నాయనే ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. అయితే స్థానికుల కథనం ప్రకారం చాలా వరకు బయట గ్రామం నుంచి ఇక్కడికి వస్తున్నారని, ప్రధానంగా వాళ్ళు స్టూడెంట్స్ ఎక్కువగా ఉంటున్నారని, అదేవిధంగా ప్రధానంగా చాలా మంది లక్షలాది రూపాయలు ఇక్కడ పోగొట్టుకొని ఆస్తులు అమ్ముకున్న సంఘటనలు కూడా ఉన్నాయని చెప్పి తెలుస్తా ఉంది. ఒక్క రోజులోనే ఇక్కడ లక్షలాది రూపాయలు చేతులు మారుతూ ఉన్నాయంటూ కూడా అనేక ఆరోపణలు అయితే వ్యక్తమవుతుంది. ఇప్పటికైనా స్థానిక పోలీసు యంత్రాంగం కూడా ఇటువంటి వాటిపై దృష్టి పెడితే ఎంతో మంది జీవితాలు బాగు చేయొచ్చు అంటూ కూడా గ్రామస్తులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఒకసారి విజువల్స్ లో కూడా క్లియర్ గా చూడొచ్చు. ఏదైతే ఈ ప్రాంతం లోపలికి రావాలంటే బయట వ్యక్తులు ఎవరికి కూడా సాధ్యం కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బయట వ్యక్తులు ఎవరు రావాలన్నా కూడా ఈ తోటల ద్వారా లోపలికి రావాల్సి ఉంటుంది. వెను వెంటనే ఇక్కడ ఒక ఇన్ఫార్మింగ్ వ్యవస్థ కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నారంటే ఎటువంటి పకడ్బందీగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు కూడా చెప్పవచ్చు. బయట వ్యక్తులు ఎవరు వచ్చినా కానీ వెంటనే కూడా వీళ్ళకి సమాచారం అందుతూ ఉంది. ఎందుకంటే మనం వచ్చిన కేవలం సెకండ్ల వ్యవధుల్లోనే కూడా వీళ్ళు ఏ విధంగా పరారయ్యారు కూడా మీరు చూడొచ్చు. చుట్టూ కూడా ఒకసారి మనం క్లియర్ గా చూసినట్టయితే కేవలం కాలినడకన మాత్రమే ఈ ప్రాంతానికి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. సాధారణంగా బయట వ్యక్తులు ఎవరు వచ్చినా కూడా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే పక్కాగా అందుతుంది. కారణం వల్లే ఈ ఇంత తంతు జరుగుతున్నట్టు కూడా స్థానికులు అయితే ఆరోపణ వ్యక్తం చేస్తా ఉన్నారు. చూడొచ్చు, పేక ముక్కలు కానివచ్చు, ఈ తోట మధ్యలో వాళ్ళు విడిచి వెళ్ళిన చెప్పులు కానివచ్చు, స్కోర్ కార్డ్ కానివచ్చు, ఏదైతే వాటర్ బాటిల్ కానివచ్చు, అదేవిధంగా మీల్స్ కూడా ఇక్కడైతే అన్ని ఏర్పాట్లు కూడా అన్ని సదుపాయాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఉదయం 9 నుంచి రాత్రి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఇక్కడ ఈ ఆటలు సాగుతుందంటూ కూడా గ్రామస్తులు అయితే తెలిపిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా పోలీస్ శాఖ ఇటువంటి వాటిపై జిల్లా స్థాయి అధికారులు పర్యవేక్షణలో స్థానిక పోలీస్ శాఖ ఇటువంటి వాటిపై తక్షణమే దృష్టి పెడితే ఎంతో మంది జీవితాలు బాగు చేయొచ్చు అంటూ కూడా స్థానికులు అయితే చెప్తా ఉన్నారు. ఏదైనప్పుడు కూడా సమాచారం అందుకున్న వెంటనే మనం రావడంతోనే ఇక్కడ వీరందరూ కూడా పరారైన పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ సురేష్ తో కిట్టు, ట్రూత్ న్యూస్, రావికమతం నుంచి.